హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మరి మళ్ళా కొన్ని సందేహాలు అభ్యర్థులు వ్యక్తం చేసిన వాటితో పాటు నేను ఇచ్చే కొన్ని సూచనలు కూడా మీకు గ్రూప్ టూ ఏపీ పరీక్షలో, అంటే ఏపీ గ్రూప్ టూ పరీక్షకి బాగా ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. సరే, ఇంతకీ ఈ గ్రూప్ టూ పరీక్ష జరుగుతుందా లేదా అన్నది మొదటి సందేహం. నాకున్న సమాచారం నేను ఇంతకుముందు కూడా చెప్పాను మీకు, ఖచ్చితంగా ఈ పరీక్ష మార్చి తర్వాతనే ఎలక్షన్ ప్రాసెస్ ఉంది కాబట్టి ఫిబ్రవరిలో జరిగే గట్టి పరీక్ష ఇదే అని నేను దృఢంగా చెప్పగలుగుతాను. సో మీరు నలభై ఐదు రోజుల, యాభై ఐదు రోజుల, అరవై రోజుల మీ ఇష్టం, మీ ప్రణాళికను మీరు తయారు చేసుకుని చదవటం అవసరం. ఖచ్చితంగా పరీక్ష జరిగే అవకాశాలు తొంభై తొమ్మిది శాతం ఉంది. ఒకవేళ జరగకపోతే అది వేరే విషయం, కానీ పక్కాగా జరుగుతుంది అని అనిపిస్తుంది. That is point one. ఇక పాయింట్ టూ విషయానికి వస్తే, అంటే సంజయ్ సజెషన్ కావచ్చు, చాలామంది నేను గత వీడియోల్లో చేసిన రిపీటెడ్గా అడిగే పాయింట్ ఏంటంటే కరెంట్ అఫైర్స్ పరిస్థితి ఏంటండి అని. ఎస్, ఫిబ్రవరిలో మీకు ఎగ్జామ్ జరిగితే వన్ ఇయర్ బ్యాక్ వెళ్ళండి. వన్ ఇయర్ బ్యాక్ అంటే twenty twenty three February, twenty twenty three February to twenty twenty three June వరకు పై పైన లైటర్ వేలో చూసుకోండి. బట్ చూడాల్సిన అవసరం అయితే ఉంది. గత సంవత్సర కాలంలో అడిగిన అనేక ప్రశ్నలు మనం పరిశీలిస్తే ఆ రేంజ్లో కూడా అడగటం జరిగింది. ఇక జూన్ ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి ఫెబ్ ట్వంటీ ట్వంటీ త్రీ వరకు బలంగా చదవండి. పర్టికులర్గా ఒక ఆరు నెలల పరీక్ష జరగటానికి ఆరు నెలల కాల వ్యవధిలో జరిగిన సంఘటనల మీద ప్రశ్నలు అడగటం జరిగింది. ఇది కరెంట్ అఫైర్స్ సంబంధించి. వాటిట్లో నేషనల్, ఇంటర్నేషనల్కి అధిక ప్రాధాన్యత ఉంటుంది, రీజనల్కి తక్కువ ప్రాధాన్యత ఉంటుంది. అందులోనూ గత ఆరు నెలల్లో మనం స్పెసిఫిక్గా ఎగ్జామ్ లెవెల్లో అడగగలిగినటువంటి ప్రశ్నలు, అడగగలిగినటువంటి సంఘటనలు తక్కువ ఉన్నాయి. అందువల్ల రీజనల్ సెటప్లో అడిగే అవకాశాలు చాలా కొద్ది ఏరియాల్లోనే ఉంది కాబట్టి వాటిని చూసుకుంటే సరిపోద్ది. ఇది ఒక ఏరియా. ఇక మరో పాయింట్ చాలామంది అడుగుతుంది, మేము పాలిటీ ఎకానమీలు మెయిన్స్లో ఉన్నాయి చదవాలా వద్దా అని. మంచి క్వశ్చన్, వ్యాలిడ్ క్వశ్చన్. నేను మీకు సిలబస్ను ఓపెన్ చేసి ఎక్కడెక్కడ పాలిటీని చదవాలి, ఎక్కడెక్కడ ఎకానమీ చదవాలి అనే విషయాల్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో డెఫినెట్లీ స్క్రీనింగ్ ఎగ్జామ్లో స్పెసిఫిక్గా పాలిటీ, ఎకానమీ అని చెప్పకపోయినా మీరు చదవాల్సిన అంశాల్లో కొన్ని అంశాలు ఉన్నాయి. వాటిని ఈ వీడియో ద్వారా తెలియచేస్తాను. అలాగే కరెంట్ అఫైర్స్ కింద సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా మీకు స్క్రీనింగ్లో లేకపోయినా కరెంట్ అఫైర్స్ కింద టచ్ అయ్యే ప్రశ్నలు కూడా కనిపిస్తున్నాయి. ఈ మూడు అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో కూలంకషంగా పరిశీలిద్దాం. ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ సిలబస్ పార్ట్లో మీకు స్క్రీనింగ్లో ఇవ్వబడినటువంటి జాగ్రఫీ అనే పార్ట్ను మనం తీసుకుందాం. ఈ జాగ్రఫీలో మనకి ఫస్ట్ ఇక్కడ ఒక పాయింట్ చూస్తే economic geography of India and A P అని ఉంది. సో ఎకనామిక్ జాగ్రఫీ కింద వివిధ రకాలైన న్యాచురల్ రిసోర్సెస్, అలాగే జిఎస్డిపికి ఉపయోగపడే వ్యవసాయం, పారిశ్రామిక రంగం, సేవా రంగాలు, అలాగే సేవా రంగంలో ఇన్ పర్టికులర్గా ట్రాన్స్పోర్టేషన్, టూరిజం, ఇలాంటి విషయాలు ఏ విధంగా జియోగ్రఫిక్గా ముడిపడి ఎకానమీతో అనుసంధానమై ఉన్నాయి అనే దాన్ని అడగటానికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఈ పార్ట్లో మీకు twenty twenty three, twenty twenty two twenty three సర్వేలు, ఏ ఏ సర్వేలు, ఇండియా అండ్ ఏపీ సర్వేలు, ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ బడ్జెట్లకు సంబంధించి ప్రశ్నలు అడగటానికి చాలా స్పష్టమైన అవకాశం కనిపిస్తుంది. అంటే ఇప్పుడు మరి మీకు economic geography of India and A P అర్థం కావాలంటే ఒకటి బేసిక్ రిసోర్సెస్ అర్థం కావాలి, అలాగే యాజ్ ఆన్ డేట్ ఎలా ఉన్నాయి, ఎంత ఉత్పత్తి అవుతున్నాయి ఆ పర్టికులర్ జియోగ్రఫికల్ ఏరియాలో, అది ఆగ్రో బేస్డ్ యాక్టివి యాక్టివిటీస్ కావచ్చు, లేదా ఇండస్ట్రీ బేస్డ్ యాక్టివిటీస్ కావచ్చు, పర్టికులర్లీ లాజిస్టిక్ బేస్డ్ యాక్టివిటీస్ కావచ్చు, అలాగే టూరిజం రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, అలాగే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్కు సంబంధించినటువంటి ప్రదేశాలు ఏమిటి అనే జాగ్రఫీ కోణంలో అడుగుతూనే అవుట్పుట్ లేదా క్వాంటిటీ లేదా వాల్యూమ్ అంటాం, ఇవి ఎంతెంత ఉన్నాయి అనే యాంగిల్లో కూడా ప్రశ్న అడగటానికి చాలా చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఫ్రెండ్స్, ముప్పై ప్రశ్నలు కంప్లీట్గా థియరీ ఓరియంటెడ్లో లేదా ఫ్యాక్చువల్ ఓరియంటెడ్లో ప్రశ్నలు వస్తాయి అని ఆశించకూడదు. ఓకే, ఇప్పుడు ఈ పార్ట్ చూస్తే theoretical questions one or two ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఆ పట్టణంలో, భారతదేశంలోని ఆ పట్టణంలో నౌకా వ్యాపారం ఎందుకు విస్తరించింది అనేది ఒక థియరిటికల్ క్వశ్చన్. అలా కాకుండా భారతదేశంలో ఉన్న ఓడరేవుల్లో అత్యధిక సరుకు రవాణా ఏ ఓడరేవు ద్వారా జరుగుతుంది, ప్యాసింజర్ రవాణా ఏ ఓడ ద్వారా జరుగుతుంది, ఇలాంటి ప్రశ్నలు మీకు తెలియాలి అంటే ఓకే. అలాగే పారిశ్రామిక ఉత్పత్తులు వాటి ముడి వనరులు ఏ ప్రాంతంలో దొరుకుతాయంటే raw material and out industrial production producers ఇవి ఎక్కడ దొరుకుతాయి మనకు అప్ టు డేట్ కావాలి. ఎందుకంటే రెండు వేల ఇరవైలో లేదా రెండు వేల పద్దెనిమిదిలో పదిహేనులో ఎంతెంత వచ్చాయని ఇప్పుడు అడగలేడు, అది సందర్భోచితం కాదు. ఈ ఉత్పత్తులు లాంటివి అడగదలిస్తే ఖచ్చితంగా ఈ ఏరియాలో మిమ్మల్ని అడుగుతాడు. అందువల్ల మీ బాధ్యత ఎనీవే మెయిన్స్లో కూడా ప్రిపేర్ అవ్వాలి కాబట్టి Indian economic survey twenty two twenty three ఈ పాఠాలకు సంబంధించి పారిశ్రామిక రంగానికి సంబంధించి, వ్యవసాయ రంగానికి సంబంధించి, అలాగే ట్రాన్స్పోర్టేషన్, పర్టికులర్లీ టూరిజం ఇలాంటి వాటి మీద మీరు దృష్టి పెట్టడం ద్వారా నేను అనుకోవటం ఒక ఫైవ్ క్వశ్చన్స్ థియరిటికల్గా ఇస్తే ఒక ten to fifteen questions fact ఓరియంటెడ్గా, అంటే ఏ ఇండస్ట్రీ ఉత్పత్తి ఎక్కడ ఉన్నది ఇలాంటి వాటిని ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ క్వశ్చన్స్ అంటాం. ఓకే, లేదా లాంగెస్ట్ నేషనల్ హైవే ఏది, లేదా ఎక్కువ రాష్ట్రాలను టచ్ చేసే హైవే ఏది, అంటే ఇక్కడ మనం ట్రాన్స్పోర్టేషన్ అనే పాయింట్లో చెప్పుకున్నప్పుడు, అలాగే విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ పొడవెంత, ఇలాంటి ప్రశ్నలు ఈ ఎకనామిక్ జియోగ్రఫీతో అనుసంధానమై ఉన్నాయి. ఓకేనా? అయితే ఇందాక చెప్పాను ఒక ఐదు నుంచి ఎనిమిది క్వశ్చన్లు థియరిటికల్ పార్ట్గా, ఒక ten to fifteen questions application ఓరియంటేషన్లో, అలాగే ఈ ఎకనామిక్ సర్వే బేస్డ్గా లేటెస్ట్గా ఉన్నటువంటి అంశాలను ఆధారం చేసుకుని ఒక ఫైవ్ టు టెన్ క్వశ్చన్స్, అది ఇండియా ఎకనామిక్ సర్వే కావచ్చు, ఏపీ ఎకనామిక్ సర్వే కావచ్చు, మిమ్మల్ని అడగటానికి అవకాశం ఈ పార్ట్లో ఉంది. ఇంతకీ నేను చెప్పొచ్చింది ఏమిటి అంటే మీరు economic survey and budget India మరియు ఆంధ్రప్రదేశ్ చదవటం మేలైన విషయము. అలాగే ఇప్పుడు ఇక్కడ human geography of India A P అన్నాడు. దీనికి సంబంధించి టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ ప్రధానం, ఆ తర్వాత లేదు. కానీ ఈ అర్బనైజేషన్ రిలేటెడ్, మైగ్రేషన్ రిలేటెడ్ కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. అలాగే ఈ డెమోగ్రఫిక్స్ కూడా కొంత ఇన్ఫర్మేషన్ అప్ టు డేట్ ఉంది. దాన్ని కూడా మీరు ఇంకా పాతకాలపు థియరీ పార్ట్లే చదవకుండా ఇక్కడ చదవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీకు ఇప్పుడు ఎకనామిక్ సర్వే, బడ్జెట్ అనేవి చదవాల్సిన అవసరం ఉంది, ఈవెన్ మీ సిలబస్లో పేర్కోబోయినప్పటికీ. ఇంకెక్కడుంది సార్ అని మీరు అడగొచ్చు. ఇదిగోండి ఇక్కడ అడగటానికి ఛాన్స్ ఉంది. ఇక్కడ అంటే ఎక్కడ? సొసైటీ అనే విభాగంలో. సొసైటీ విభాగంలో వెల్ఫేర్ మెకానిజం నేను నిన్నైతే మెంటార్షిప్ వాళ్ళకి గైడ్ చేశాను. ఇందులో మనకు అర్థం కావాల్సింది ఏంటి అంటే మూడు వే మూడు మార్గాల్లో ఎఫిర్మేటివ్ యాక్షన్ అనేది గవర్నమెంట్ నిర్ణయించుకుంది. దాన్ని తెలుగులో నిశ్చయాత్మక లేదా నిర్ణయాత్మక విధాన పద్ చర్యలు. అంటే వివిధ కారణాల వలన సమాజంలో అణిచివేతకు గురైన షెడ్యూల్ క్యాస్ట్లు, ట్రైబ్లు, ఉమెన్, అలాగే మతపరమైన అల్పసంఖ్యాకత వల్ల ఇబ్బంది పడిన వాళ్ళు, అలాగే వెనుకబడిన కులాలు, అలాగే వైకల్యము, పిల్లలు, వీళ్ళందరూ ఈ సమాజ నిర్మాణాల వల్ల కానీ సమాజ కాల పరిస్థితులు, జనరల్గా అణిచివేత కానీ దోపిడీ కానీ రెండు కారణాల వల్ల జరుగుతాయి. ఒకటి కాల పరిస్థితులు, రెండవది structures of the society. Okay, ఈ రెండు కారణాల వల్ల అలాంటివి జరుగుతుంటాయి. అలాంటి వాళ్ళని అభివృద్ధి చెయ్యాలి, వాళ్ళని కూడా ఈక్వల్ లెవెల్కి తీసుకురావాలి. నేను నిన్న గైడ్ చేసేటప్పుడు కూడా ఒక పాయింట్ చెప్పాను, భారతదేశంలో కులరహిత సమాజం ఎందుకు సాధ్యం కాదు అని ఒక ప్రశ్న. రేపు మిమ్మల్ని అసర్షన్ రీజనింగ్ క్వశ్చన్స్లో అలాంటివి అడగవచ్చు. ఎందుకు అంటే కులరహిత సమాజ స్థాపన అనేది అంత తేలిక ఎందుకు కాదు, ఎందుకు కాలము కాదు అంటే బేసిక్గా కొన్ని కాల పరిస్థితులు, కొన్ని సామాజిక నిర్మితుల పరిస్థితులు కారణం. అందువల్ల అంత ఈజీ కాదు ఈ కా కులరహిత సమాజాన్ని తీసుకురావటం. కుల సమానత్వ సమాజాన్ని తీసుకురావచ్చు, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. అన్ని కులాలను ఈక్వల్ చేయొచ్చు, అంతేగాని కులాన్ని తీసేసేందుకు అవకాశం లేదు. ఎందుకంటే ఈ రోజు కూడా కులముతో ముడిపడిన మనకు అనేక రకాలైన జీవన మెళుకువలు ఉన్నాయి కనుక. ఓకేనా? సో మరి ఆ లైన్లో కుల సమానత్వ సమాజం వస్తుంది కానీ కులరహిత సమాజం భారతదేశంలో సాధ్యం కాదు. ఓకే, ఇప్పట్లో ఒక రెండు మూడు వందల సంవత్సరాల తర్వాత ఏమైనా అవుతుందేమో తెలియదు. ఎనీవే, ఆ లైన్లో చూసినప్పుడు ప్రభుత్వము స్వతంత్రానంతరం భారత రాజ్యాంగం వచ్చినాక ఈ రాజ్యాంగపరమైన చర్యలు తీసుకుంది. ఈ రాజ్యాంగపరమైన చర్యలు పర్టిక్యులర్లీ ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కులు. ఇక్కడ పాలిటీ తగులుతుంది కదా, ఇందాక ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ చెప్పాం, ఇక్కడ పాలిటీ తగులుతుంది. ఈ ఫండమెంటల్ రైట్స్ అనేవి irrespective of caste and religion etcetera అందరికీ వర్తించేలాగా తీసుకున్నారు. అంటే మీరు పాలిటీని చదవటం ద్వారా, పాలిటీలో ఈ కాన్స్టిట్యూషన్ ప్రాథమిక హక్కులు చదవటం ద్వారా మీకు ఈ పాఠంలో కొన్ని ప్రశ్నలు హ్యాండిల్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మరొక ఇంపార్టెంట్ ఏరియా పాలిటీలోని డైరెక్టివ్ ప్రిన్సిపల్స్, ఆదేశిక సూత్రాలు అంటాం. ప్రాథమిక హక్కులు, ఆదేశ సూత్రాలు. ఈ ఆదేశిక సూత్రాల ద్వారా మనకి వెల్ఫేర్ సొసైటీ అనే దానికి అంకురార్పణ జరిగింది. సో పర్టికులర్లీ థర్టీ నైన్త్ ఆర్టికల్ని మనం ఒకసారి గట్టిగా చూసుకుంటే ఎలాంటి వెల్ఫేర్ డైరెక్షన్స్ ఇచ్చారు, అలాగే forty one, forty two, forty three etcetera, ఇంకా మిగతా కొన్ని ఆర్టికల్స్ కూడా. సో ఇప్పుడు మీకు నేను చెప్పే మెసేజ్ ఏంటి అంటే, ఈ విధంగా ఫండమెంటల్ రైట్స్, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్లో చాలా విషయాలు అందరి కోసం రూపొందించబడినప్పటికీ ఈ అణచివేతకు గురైనటువంటి క్యాస్ట్లు, ట్రైబ్లు, మైనార్టీలు, మహిళలు, వైకల్యం కలిగిన వ్యక్తులు, పిల్లలు, వీళ్ళందరికీ చాలా మేలు చేస్తుంది ఆ ఫండమెంటల్ రైట్స్ అనేవి. ఓకే, అలాగే ఆదేశ సూత్రాల ద్వారా ఎకనామిక్ అప్లిఫ్ట్మెంట్ అనేది జరుగుతుంది. అందువల్ల మీరు ఈ పాఠాన్ని బలంగా చదవాలి అంటే అవన్నీ కవర్ చేసుకోవాలి. ఇది ఒక డైరెక్షన్. ఇంకొక డైరెక్షన్ ఏంటి అంటే ఇక్కడ చూడండి, చట్టబద్ధమైన ఏర్పాట్లు అన్నాడు. ఇందాకడదేమో కాన్స్టిట్యూషనల్ అరేంజ్మెంట్స్. మరి చట్టబద్ధమైన ఏర్పాట్లు మీరు ఎక్కడ చదువుతారు? న్యాచురల్లీ కాన్స్టిట్యూషన్ ప్రావిజన్స్తో లింక్ చేసుకుని, ఉదాహరణకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ యాక్ట్ ఉంది కదా మనకి, అలాగే డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్, ఇలాంటివన్నీ కూడా అటు కొంత కాన్స్టిట్యూషన్ లింకేజ్ ఉంటుంది, ఇటు పక్కన చట్టపరంగా ఉంటాయి. ఇవి కూడా మీకు పాలిటీతో లింక్ అయి ఉన్నాయి. ఓకేనా? సో అదేవిధంగా షెడ్యూల్ క్యాస్ట్, ట్రైబ్, మైనారిటీ, ఈ డెఫినేషన్స్ ఎక్కడ ఉన్నాయి? అసలు డెఫినేషన్స్ ఉన్నాయా వాటికి సంబంధించింది ఏంటి? అలాగే వెనుకబడిన కులాలు, అలాగే వీళ్ళకి సంబంధించి జాతీయ commission, national commission for S C, S T, O B C, women, minority, ఇలా చాలా వచ్చినాయి కదా. అవన్నీ కూడా మీరు ఎక్కడ చదువుతారంటే ఇక్కడే పాలిటీతో లింక్ చేసుకుని చదవాలి. ఇప్పుడు ఈ వీడియో ఏమేంటి, మీరు అరే మాకు పాలిటీ లేదు, ఎకానమీ లేదు, మేము ఎలా చదవాలి, చదవాలా అన్న వాళ్ళ కోసం సమాధానం. డెఫినెట్గా మీరు చదివి తీరాలి. ఓకే, సో ఆ విధంగా మీ పాలిటీలో ఉన్నటువంటి కొన్ని భాగాల్ని ఇక్కడ తెచ్చుకోండి. అలాగే ఈ వర్గాలకు సంబంధించి కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్స్ జరిగినాయి. మరి అది వెల్ఫేర్ మెకానిజంలో పార్టే కదా. Very recent amendment one twenty eighth act for women గుర్తుందా? మరి ఇక్కడ ఉమెన్ ఉంది కదా, మరి వీళ్ళకి తీసుకోవాలి కదా, అవునా కదా? కాబట్టి ఈ విధంగా సవరణలో కూడా ఈ వర్గాలకు సంబంధించిన చదివితే అది పాలిటీ అవుతుంది. ఇప్పటివరకు ఈ చాప్టర్లో మీకు పాలిటీ అండ్ సిలబస్ కరెక్ట్గా లేకపోయినా, క్లియర్గా లేకపోయినా, ఇదిగో ఇందులో ఇమిడి ఉంది, ఇందులో ఎంబెడెడ్ అంటే ఆ టాపిక్స్లోనే ఉంది అని చెప్తున్నాను. ఇంకొక పాయింట్కి వద్దాం. ఎకనామిక్ సర్వే బడ్జెట్ల ద్వారా ఇక్కడ కూడా కొంత నేర్చుకోవాలి. ఇప్పుడు మూడో ఐటమ్ ప్రోగ్రామ్స్. ఈ ప్రోగ్రామ్స్ నైన్టీన్ ఫిఫ్టీస్ నుంచి ముఖ్యమైన స్కీమ్స్ షెడ్యూల్ క్యాస్ట్లకి, ట్రైబల్కి, మైనార్టీలకి, బీసీలకి, ఉమెన్కి, డిజేబుల్డ్కి, చిల్డ్రన్కి ఏర్పాటు చేసినవి అన్నీ చూసుకుంటూ వస్తూ, అర్థమైందా? ట్వంటీ ట్వంటీ త్రీలో ట్వంటీ టూ ట్వంటీ త్రీలో ఎకనామిక్ సర్వేలో చెప్పినవి ఏమిటి, economic survey twenty twenty two twenty three, అలాగే బడ్జెట్ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో ఏ కొత్త పథకాలను ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, ఉమెన్ కోసం, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కోసం, పిల్లల కోసం, మహిళల కోసం, వెనుకబడిన వర్గాల కోసం, రీసెంట్గా వెనుకబడిన వర్గాలకు సంబంధించి ఓబీసీలకు సంబంధించి కూడా కొన్ని రాజ్ ప్రత్యేక పథకాలను పెట్టడం జరిగింది. అవన్నీ కూడా మనం చదువుకోవాలి. అంటే ఇప్పుడు నేను మీకు చెప్పింది ఏంటి అంటే, అయ్యా ఎకానమీ అనేది లేకపోయినా వివిధ కోణాల్లో మీ సిలబస్లో ఉంది, పాలిటీ అనేది లేకపోయినా వివిధ కోణాల్లో మీ సిలబస్లో ఉంది, అవన్నీ చూసుకోవాలి అని చెప్తున్నాను. అలాగే మరొకటి ఎస్ఎన్టీ ఎక్కడ సార్ అని మీరు అడగొచ్చు. కరెంట్ అఫైర్స్ అనే వాటిలో ఎస్ఎన్టీ కూడా ఒక అంతర్భాగమే కాబట్టి ఎస్ఎన్టీ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్ కూడా అడగొచ్చు. ఆ సందర్భంలో ఒకటి రెండు బేసిక్స్ కూడా తగిలితే తగలొచ్చు. ఓకే, ఒకటి రెండు బేసిక్స్ కూడా తగిలితే తగలొచ్చు. అందుకని మీరు ఎస్ఎన్టీ చదివేటప్పుడు కూడా కొంత బేసిక్స్ని చదువుకోండి. ఓకే, ఇక అంటే ఇప్పుడు నేను చెప్పింది ఏంటి, ఇక్కడ మీకు ఎకానమీ, పాలిటీ, ఎస్ఎన్టీ అనేది స్పెసిఫిక్గా పేర్కోపోయినప్పటికీ మీకు సిలబస్ ఓరియంటేషన్లో ఇంపార్టెంట్ అయి ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ బేసిక్గా చాలామంది లైటర్ వేలో సిలబస్ని తీసుకుంటున్నారు, తప్పదు, పెద్ద సిలబస్ ఏం కాదు కానీ బట్ ఉంది. కానీ కనపడని ఏరియాలు, అగంతకమైన ఏరియాలు, హిడెన్ ఏరియాస్ కొన్ని ఉన్నాయి సిలబస్లో. అవే ఇప్పుడు నేను మీకు చెప్పింది. ఆ లైన్లో మీరు కనుక ప్రిపేర్ అయితే ఒకవేళ అర్థమైందా, కంపల్సరీ అడగాలని లేదు కానీ బట్ సిలబస్ సౌండింగ్ అనమాట, సిలబస్ సౌండ్ చేస్తుంది, అరే బాబా ఇందులో ఇవి ఉన్నాయి అని, వీటిని మీరు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ ఏపీ గ్రూప్ టూకి సంబంధించి స్క్రీనింగ్లో ఈ విషయాలను కూడా జాగ్రత్తగా తీసుకోండి. మీకు నా అమెజాన్ అమెజాన్లో ఇండియన్ ఎకనామిక్ సర్వేలు, బడ్జెట్లు, A P economy book and A P geography ఈ సిలబస్కు సంబంధించేవి పర్ఫెక్ట్గా ఉన్నాయి, వాటిని చూసుకోండి కావాల్సిన వాళ్ళు. ఓకేనా? సో ఇది ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పదలిచినటువంటి సమాచారం. I think ఇది మీకు బాగా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you.